కళ్ళు మూయమంటే కళ్ళు తెరిచి చూస్తూనే ఉన్నారు.
సరే.
ఆ నాకు తెలుసు నువ్వు చూస్తావని, అందుకే షర్ట్తో వచ్చేసాను. హలో, ఏంటి లుక్కు? పో, పోయి స్నానం చేసి రండి.
ఆగు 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 ఆగు. ఏంటి సెవులో సోపు ఉన్నట్టుంది? ఇక్కడే.
వెళ్ళండి, వెళ్ళమని చెప్పాను కదా. ఐ మామా. ఆ చెప్పండి మామా.
ఏమ్మా, భద్రంగా వెళ్ళి చేరారా?
ఆ మార్నింగ్ పది గంటలకే వచ్చేసాము.
సరేమ్మా, స్థలం అంతా ఎలా ఉంది? నచ్చిందా?
చాలా బాగుంది మామా, బ్యూటిఫుల్.
సరేమ్మా, మీకు ఒక పది రోజులు ఉండేటట్టు స్థలం అంతా రెడీ చేసి ఉంచాను.
ఆ ఎన్ని రోజులు ఉండాలని నేనే డిసైడ్ చేస్తాను.
సరే సరే సరే, ఎన్ని రోజులు ఉండాలని అనుకుంటున్నావో సంతోషంగా ఉండేశారా? సరే, అబ్బాయి ఉన్నాడా?
ఉన్నారు మామా.
ఇవ్వమ్మా.
ఇదిగోండి.
ఏం బాబు, స్థలం అంతా బాగుందా?
ఇక్కడ బాగా ఉంది.
ఇంటికి ఫోన్ చేసి చెప్పేశారా?
స్టేషన్ దిగంగానే చెప్పేశాము.
టిఫిన్ అంతా చేసేసారా?
ఆ తినడానికే వెళ్తున్నాము.
సరే, ఏం భయం లేదు కదా?
భయమ్మా? దేనికి?
లేదు, కానీ బంగళా ఒంటరిగా ఉంటారు కదా, అందుకే.
నేనంతా భయపడను.
ఏమన్నా జరిగితే ఫోన్ చేయండి. ఆ ఏరియా ఇన్స్పెక్టర్ మనకు తెలిసిన అతనే.
Okay okay.
ఆ వాచ్మెన్ ఉన్నాడా?
ఆ ఉన్నాడు. ఇచ్చేదా?
లేదు వద్దు, మీరు పోయి టిఫిన్ తినండి, నేను తర్వాత వాడితో మాట్లాడతాను. సరియా?
Okay bye. <laughs>
ఎందుకు ఏడుస్తున్నారు చెప్తే నేను మీతో పాటు ఏడుస్తానుగా.
లేదు, ఎందుకు నవ్వుతున్నారో చెప్తే నేను మీతో పాటు నవ్వుతానుగా.
అవును వాచ్మెన్, మీ వయసు ఏంటి?
వచ్చే పొంగల్ వచ్చిందంటే నాకు యాభై ఐదు అయి యాభై ఆరు అవుతుంది. ఎందుకు?
యాభై ఐదు సంవత్సరాలకి ఇంత గ్లామర్గా ఉన్న ఐశ్వర్య ఫోటోని చూసి సైట్ కొడుతున్నావు.
మీరు ఎప్పుడైనా ఐశ్వర్యాన్ని చూసారా?
చూడలేదు.
అమ్మా నువ్వు చూసావా? కానీ నేను చూశాను. ఒక సినిమా కోసం ఊటీకొచ్చారు. పక్క నుంచి చూశాను. ఆంటీ కూడా మాట్లాడాను. అందం అంటే అందం, తానే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మన మనసుకి ఇష్టమైతే బాతు, కోడి అవన్నిటినీ ఇంట్లో పెంచుతాముగా. అదేలా ఐశ్వర్య నాకు చాలా నచ్చింది, అందువల్ల నేను ఇంట్లో పెట్టుకున్నాను పోస్టర్గా. ఇందులో ఏం తప్పుంది? ఐశ్వర్య గురించి ఆలోచిస్తే అలాగే మనసు ఐస్లా అయిపోతుంది తెలుసా?
అవును అవును, ఐశ్వర్యరాయ్కి ఏమి తక్కువ? లోకంలోమే చాలా అందం. మనసులో ఉన్న అందరినీ ఆకట్టుకునే ఆ గాంధమైన కళ్ళు, భూమి కూడా దెబ్బతగులుతుందని చూసి చూసి జాగ్రత్తగా నడుస్తుంది. సంతోషంలోనే అలవు తీసి కుట్టి వేసుకున్న ఆ డ్రెస్సు, స్మైల్లో, ఆ రసనలో, మొరవటంలో ఆశ్చర్యంగా మౌన భాషతో వెయ్యి అర్థాలతో చూపించే ఆ నళినం, స్కై కలర్ల ఆ కళ్ళు, లెమన్ కలర్లో ఆ స్కిన్ను, క్యారెట్ కలర్లో లిప్సు, అందం అయితే అందం, అలాంటి అందం. అడరడరడరడా, ఏమి స్ట్రక్చరు, దేవత.
బాబు <laughs> మీరు బాధపడొద్దు, మీ భార్య డైనింగ్ హాల్ వదిలి వెళ్ళిపోయిందిగా. ఐశ్వర్యరాయ్ పోస్టరు అతికించిన ఉంటేనే నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయిందిగా.
యో, నువ్వేంటి ఇలా ఉన్నావు?
<laughs>
వచ్చి చెప్తాను ఉండు.
హలో యజమాని, చెప్పండి యజమాని.
హలో ఓ ఏమి చేస్తున్నావు?
ఇప్పుడే టిఫిన్ తినడానికి వచ్చారు. తమ్ముడు ఐశ్వర్యరాయ్ గురించి మాట్లాడాడు.
ఊరికే లొడలను మాట్లాడద్దు. టిఫిన్ తిన్నారా?
టిఫిన్ తిన్నారు యజమాని, ఇంకా లంచ్కే.
నేను చెప్పినట్టుగా చెయ్యి.
అయ్యో అరే యజమాని, వద్దు యజమాని, నేనే ఎలా యజమాని? సరే యజమాని, సరే యజమాని.
ఆపండి, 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 నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు?
ఆ? అమితాబ్ బచ్చన్ అనుకున్నాను, నవ్వేను.
అమితాబ్ బచ్చనా? ఆయన అనుకుని ఎందుకు నవ్వుతున్నావు?
బాధలో ఉండేటప్పుడు నవ్వమని అమితాబ్ బచ్చనే కదా చెప్పింది.
అది అమితాబ్ బచ్చన్ చెప్పలేదు, వేమన్నా.
అది నాకు తెలుసు. అమితాబ్ బచ్చన్ చెప్పిన తర్వాత నువ్వు నవ్వవు, నవ్వవు, నువ్వు నవ్వవు, అప్పుడు సమాధానం అయ్యావు, నవ్వవు, అవును కదా?